Hello, welcome back to our channel Sister's Jagath. అక్క డెలివరీ అయిన roomtour చూసేద్దామా? Delivery vlogలో ఆల్రెడీ చూసారు కదా. ఫస్ట్ అయితే స్క్రీనింగ్ రూమ్లోకి తీసుకెళ్తారు, లైక్ హార్ట్ బీట్ కానీ మూమెంట్స్ అవి అబ్జర్వ్ చేయడానికి అనేసి. అక్కడైతే బేసిక్ క్వశ్చన్స్ అడుగుతారనమాట, లైక్ AC కావాలా, నాన్ ఏసీయా, అండ్ ఇన్సూరెన్స్ ఉందా అలా. సో దాన్ని బట్టి మనకైతే రూమ్ని ఎలొకేట్ చేస్తారు. యాక్చువల్లీ ఇప్పుడు AC అయితే ఏంటి, నాన్ AC అయితే ఏంటి, మన నొప్పుల్లో మనం పడుంటాం కదా, అవేం పట్టించుకోము. హైలైట్ ఏంటంటే నా డెలివరీ కూడా ఇక్కడ అయిందనమాట. అప్పుడు నేను AC room తీసుకున్నాను, బట్ ఆన్ చేశారో లేదో నాకు తెలియలేదు. నేను డిశ్చార్జ్ అయినప్పుడు చూసాను అనమాట AC ఉందని. అప్పుడు రియలైజ్ అయ్యా, ఓహో ఇది AC రూమా అని. రూమ్ హైజీనిక్గానే ఉంటుంది, బట్ గీజర్ ఉండదన్నమాట. బాలింతలకి వేడి నీళ్ళతోనే కదా ఏమైనా వాష్ చేసుకోవాలన్నా అలా. మార్నింగ్ ఒక బకెట్ హాట్ వాటర్ ఇస్తారు, ఇంకా అంతే. తర్వాత అంతా నార్మల్ వాటరే ఉంటుంది. ఎక్కువే ఛార్జ్ చేశారు, బట్ ఇలాంటి బేసిక్ కూడా ప్రొవైడ్ చేయలేదు. యాక్చువల్లీ AC కన్నా గీజర్ మ్యాండేటరీ కదా. అలాగే లిఫ్ట్ కూడా ఓన్లీ పేషెంట్స్నే అలౌ చేస్తారనమాట. సో అది కొంచెం ట్రబులే. ఓవరాల్గా రూమ్ అయితే ఇలా ఉంటుంది. అండ్ delivery vlog miss అయ్యి ఉంటే కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ షేర్ చేస్తున్నాను, చెక్ చేయండి. Thank you for watching. Bye.